Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఆకాకరకాయ శనగపప్పుతో కలిపి చిన్న పులుపు టేస్ట్తో చేసే కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా ఒక హాఫ్ కేజీ ఆకాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీట్గా వీటిని నిలువుగా కట్ చేసుకోవాలి, ముక్కల్లాగా. ఇలా నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీకి. ఇలా ఆకాకరకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆకాకరకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయలు ఒక కప్పు, అంటే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే టమాటా ఒకటి కట్ చేసి ఉంచుకోవాలి. చింతపండు కొద్దిగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక మినపప్పు ఆవాలు కలిపింది 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపప్పు, పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వేసుకోవాలి. మనం నానబెట్టిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోండి కాసేపు, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని వేపుకోండి. ఇప్పుడు ఇలా వెల్లుల్లిపాయలు ఒక 10, గార్లిక్ క్లోవ్స్ 10 తీసుకొని ఇట్లా తొక్క తీసేసి డైరెక్ట్గా వేసేసుకోవాలి ఇందులో ఇలాగా. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోండి. కరివేపాకు కూడా వేసి వేపిన తర్వాత ముక్కలుగా కట్ చేసిన ఆ కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి అన్నీ కూడా కలిసినట్టుగా. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి దీన్ని మనం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం.
మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ మనం టమాటా ముక్కలు కూడా యాడ్ చేయాలి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. టమాటా ముక్కలు కూడా వేసేసి మూత పెట్టుకొని ఇట్లా కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకోవాలి. ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోండి. అలాగే కారం 1.5 టీ స్పూన్ వేసుకోండి. జీలకర్ర పొడి ఒక అర టీ స్పూను, ధనియాల పొడి ఒక అర టీ స్పూను, పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు, ఎందుకంటే మనం పులుపు కూడా ఇందులో వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇట్లాగా మొత్తం అన్నీ కలవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఇవన్నీ కూడా కలుస్తాయి మసాలాలు. ఇప్పుడు ఒకసారి ఇది తీసి మూత తీసి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు ఉంది కదండి, చిన్న చింతపండు నానబెట్టుకోవాలి, ఒక చిన్న లెమన్ సైజు. ఆ జ్యూస్ ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే పులుపు బాగా పడుతుంది ముక్కలకి. కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుందండి, బాగుంటుంది. పులుపు శనగపప్పు వేసాం కదా. ఇప్పుడు దీనికి చింతపండు వేసాం కాబట్టి మనం కంపల్సరీగా కొంచెం స్వీట్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి మనం 1 టీ స్పూన్ బెల్లం పొడి వేసుకుందాం. బెల్లం పొడి కాకపోతే పంచదారన్న వేసుకోండి, మీ ఇష్టమే. నేను బెల్లం పొడి వేస్తున్నాను, 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత ఇందులో ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడే కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు, మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే కమ్మని ఆకాకరకాయ కూర రెడీ అయిపోతుందండి. పుల్ల పుల్లగా చిన్న స్వీట్నెస్తో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.